దేవుని వాక్యంలో నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. కీర్తనలో నుండి నూట ఇరవై ఏడో కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం. కీర్తనలో నుండి నూట ఇరవై ఏడో కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
యెహోవా ఇల్లు కట్టించని యెడల
యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని యెడల
యెహోవా పట్టణమును కాపాడని యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
వ్యర్థమైనవేంటో కొన్ని విషయాలు ఈరోజు మనం నేర్చుకుందాం. మొదటిగా మనం చూస్తే ఈ నూట ఇరవై ఏడో కీర్తనలో సొలొమోను భక్తుడు అంటున్నాడు. ఈ కీర్తన సొలొమోనుది అని మనం చూస్తున్నాం. ఈ సొలొమోను ఎవరో మనకు తెలుసు. ప్రపంచంలో the wisest man in the world, ప్రపంచంలోనే జ్ఞానం జ్ఞానులందరిలో కల్లా గొప్ప జ్ఞాని సొలొమోను అంటున్నటువంటి మాట ఇది. ఏంటి అంటే, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దానిని కట్టేవారి ప్రయాసము వ్యర్థమే. Unless the Lord build the house, the labour in vain that build it. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, దేవుడు ఇల్లు కట్టించని ఎడల. సహజంగా ఇల్లు కట్టే చోట ఈ వాక్యం మనం చదువుతూ ఉంటాం. వాస్తవానికి దేవుని బిడ్డలారా, ఇల్లు అనగా కుటుంబం. దేవుడు ఒక కుటుంబాన్ని కట్టకపోతే ఆ కుటుంబాన్ని కట్టాలని ప్రయాసపడతారు చాలామంది. ఎంత ప్రయాసపడినా వ్యర్థమే. కుటుంబాలు దేవుని చేత కట్టబడాలి. కుటుంబాలు అనేవి దేవుని వాక్యము చేత కట్టబడాలి. కుటుంబం అంటే భార్య, భర్త, పిల్లలు. ఈరోజు అనేక కుటుంబాలు ఫెయిల్ అయిపోతున్నాయి, పడిపోతున్నాయి, కుప్పకూలిపోతున్నాయి. ఒక ఇల్లు ఎలా కూలిపోతుందో అలాగున ఈరోజు అనేక కుటుంబాలు కుప్పకూలిపోతున్నాయి. అయితే బైబిల్ అంటుంది, దేవుడు కడితే, ఆ కుటుంబాన్ని దేవుడు కడితే అది ఎల్లకాలం ఉంటుంది, చివరి వరకు ఉంటుంది. ఆ స్పాన్ ఎంత ఉందో అంతవరకు ఉంటుంది. కాబట్టి దేవుడు కట్టాలి ఆ కుటుంబాన్ని. ఈ రోజున దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం వింటూ దేవుని మందిరానికి వస్తూ వాక్యం విని అర్థం చేసుకుంటే భార్యాభర్తలు చక్కగా కట్టబడతారు, వారి పిల్లలు కూడా కట్టబడతారు దేవుని వాక్యము ద్వారా. అందుకే యేసయ్య అంటాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతి వాడును బండ మీద ఇల్లు కట్టుకొని నా బుద్ధిమంతుని పోలియుండును. వానలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, కానీ అది పునాది బండ మీద వేయబడినందున ఆ ఇల్లు కూలిపోలేదు. నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు కూడా ఇసుకలో ఇల్లు కట్టుకొని నా బుద్ధిహీనుని పోలి ఉంటాడంట. వానలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అది పడిపోయెను, దాని పాటు గొప్పదనెను, గొప్పదై గొప్పదిగా ఉండెను అని ప్రభు అంటాడు. సో కుటుంబాలు ప్రియులారా ఎలా కట్టబడతాయి అంటే దేవుని వాక్యం వినుట ద్వారా, ఆయన మాటలు మనం విని కట్ వాక్యము ద్వారా మన కుటుంబాలు కట్టుకోవాలి. అర్థమవుతుందా? డబ్బుతో కుటుంబాలు కట్టబడవు. మన పెళ్లిలో చెప్పాను, కొంతమంది వచ్చారు మనోళ్ళు. డబ్బున్నంత మాత్రాన కుటుంబాలు కట్టబడవు. ప్రపంచంలో అలా అయితే చూడండి, ప్రపంచంలో పెద్ద ధనవంతుడు ఉన్నాడు. ఆయనకు డబ్బు ఎంత ఉందో ఆయనకే తెలియదు. ఆయన ఎవరయ్యా అంటే మైక్రోసాఫ్ట్ అధినేత Bill Gates, Microsoft founder Bill Gates. ఇప్పుడు ఉన్నాడు ఆయన. ఉన్నాడు లేదు? బ్రతికే ఉన్నాడు లేదు? ఉన్నాడు. ప్రపంచంలో బాగా డబ్బున్న వ్యక్తి బిల్ గేట్స్. అరవై ఐదు సంవత్సరాల వయసులో ఈ మధ్య అతనికి అరవై ఐదు సంవత్సరాల వయసులో భార్య విడాకులు ఇచ్చేసింది. భార్య విడాకులు ఇచ్చేసింది. ఏమండి, అసలు మీ భర్త గనక ఒక పది కోట్లకి ఆస్తిపరుడైతే పొరపాటున విడాకులు ఇస్తారా మీరు? ఇస్తారా? పొరపాటున ఎవరు? తాగొత్తాడుగమ్మా, తాగొత్తే వచ్చేయాలండి, ఆ కాసేపు కళ్ళు మూసుకుంటే అయిపోద్ది. వేరే అక్రమ సంబంధం ఉన్నాడుగమ్మా, దాని పని పడతానండి, వెళ్ళి మా వాడిని కాపాడుకుంటానండి అంటావు నువ్వు. అంటావా నువ్వు? పేకాట ఆడతాడుగమ్మా, ఆడితే ఆడేళ్ళండి, డబ్బులే ఎక్కువ పోగొట్టడులే, ఆయన నాకు చాలా డబ్బులు ఉన్నాయి అంటావు. కానీ ఆమె మాత్రం, బిల్ గేట్స్ భార్య మాత్రం విడాకులు ఇచ్చేసింది. ఏంటి కారణం ఏంటి? నేను గూగుల్లో ఆన్లైన్లో సెర్చ్ చేశా, what is the reason for divorce of Miss Bill Gates, ఎందుకు డైవోర్స్ ఇచ్చింది అని చూస్తే అతనిలో నిజాయితీ లేదంట. అతనిలో నిజాయితీ లేదు. కారణం ఏంటంటే తన ఆఫీసులో పనిచేసే జెఫ్రీ అనే అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడంట పద్దాక, ఫోన్లు చేయటం, చాటింగ్లు చేయటం. అదే ఇంకో నచ్చలా, చెప్పింది నాకు నచ్చట్లేదని, అయినా మానట్లేదంట. మనం అనుకుంటాం ఏమంటే అరవై ఐదేళ్ళు కదా ఆయనకి అనుకుంటాం. వయసు అంట శరీరానికేనంట. దేనికి కాదు వయసు? అబ్బా భలే చెప్పారు మీరు. దేనికి కాదు? మనసుకు కాదు వయసు. ఈ రోజుల్లో అలా అలా ఉన్నాయి పరిస్థితులు. సో బిల్ గేట్స్ అనే ఆయన జెఫ్రీ అనేటటువంటి ఒక యవనస్తురాలతో ఇలా మాట్లాడుతున్నాడని చెప్పినా వినట్లేదని, నువ్వు వద్దు, నీ డబ్బు వద్దు, తీసుకో అని విడాకులు రాసి ఇచ్చి పడేసి వేరైపోయింది. డబ్బు కుటుంబాలని కట్టలేదు, కుటుంబాలను కట్టలేదు. Money cannot build the relations. సంబంధాలను డబ్బు కట్టలేదు, భార్యాభర్తల సంబంధాన్ని. దేవుని బిడ్డలారా, అందము కూడా కట్టలేదు కుటుంబాలని. భర్త అందంగా ఉన్నంత మాత్రాన కుటుంబం నిలబడిపోద్ది అనుకోమాకండి. భార్య అందంగా ఉన్నంత మాత్రాన ఆ కుటుంబం ఎల్లకాలం ఉండిపోద్ది అనుకోమాకండి. అందము ద్వారా కూడా ఆ కుటుంబాలు కట్టబడవు. హృతిక్ రోషన్ ఎంతమందికి తెలుసు? బాలీవుడ్లో మంచి నెంబర్ వన్ యాక్టర్. ఆడపిల్లలు వయసు వచ్చిన ఆడపిల్లలు జనరల్గా అనుకుంటారు, ఏమా నీకు ఎలాంటి నీకు ఎలాంటి భర్త రావాలి అంటే నాకు హృతిక్ రోషన్ లాగా ఉండాలి అని కోరుకుంటారు. ఊరినే హృతిక్ రోషన్ లాగా ఉండాలని కోరుకునే వాళ్ళకేం బాబు మోహన్ లాంటి వస్తాడు. ఏసు రక్తమే. అర్థమవుతుందా ఏంటి? ఏం కట్టలేవు. అలాంటి వాళ్ళని కోరుకోమాకండి. దైవభక్తి గల వాళ్ళని కోరుకోండి ఆడపిల్లలారా, మంచి మీకు భర్తగా రావాలని. హృతిక్ రోషన్ భార్య కూడా విడాకులు ఇచ్చేసింది మొన్న ఈ మధ్య. నేను చెప్పే అబద్ధాలు కాదు. వాళ్ళిద్దరిలో ఏముందో ఏంటో మనకు తెలియదు. కాబట్టి కుటుంబాలనేవి అందముతో కట్టబడవు, డబ్బుతో కట్టబడవు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ద్వారా మాత్రమే కుటుంబాలు కట్టబడతాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి వచ్చి వాక్యం వింటూ ఉంటే నీ భార్యను ఎలా కాపాడుకోవాలో, నీ భర్తను ఎలా కాపాడుకోవాలో, కుటుంబం ఎలా ఐక్యతగా ఉండాలో నువ్వు దేవుని వాక్యం నీకు నేర్పిస్తుంది. వాక్యం నీతో మాట్లాడుతుంది. ఆ వాక్యం ద్వారా లోటుపాట్లు సరి చేసుకుంటావు. ఆ వాక్యం ద్వారా నీలో ఉన్న బలహీనతలు తొలగించుకుంటావు తొలగించుకుంటావు.
దేవుడు కట్టాలి ఒక కుటుంబాన్ని. దేవుడు ఆ కుటుంబాన్ని కట్టకపోతే కట్టువారి ప్రయాస వ్యర్థం, వ్యర్థం. ఎవరు కట్టలేరు ఇక. పెద్ద మనుషులు కట్టలేరు కుటుంబాలని, అల్లరవడం తప్ప. పోలీస్ కేసులు పోలీస్ స్టేషన్లో కూడా కట్టబడలేవు కొన్ని కుటుంబాలు. అర్థమవుతుందా? దేవుని బిడ్డలారా, కోర్టులు కట్టలేవు, పోలీస్ స్టేషన్లు కట్టలేవు ఆ కుటుంబాన్ని, పెద్దలు కట్టలేరు. కట్టేది దేవుని యొక్క వాక్యము మాత్రమే. హల్లెలూయా, బిగ్గరగా హల్లెలూయా. దేవుని వాక్యము ద్వారానే కుటుంబాలను కట్టుకుంటావు. కాబట్టి దేవుని వాక్యం అంటుంది, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట వింటూ, దేవుని వాక్యాన్ని వింటూ, దినదినము కూడా దేవుని వాక్యాలు నీవు వింటూ ఆ వాక్యాల ద్వారా నీ కుటుంబాన్ని చక్కదిద్దుకోవాలి. బైబిల్లో ఇంకో మాట ఉంది, జ్ఞానవంతురాలు తన ఇల్లు ఏం చేస్తుందంట? కట్టుకుంటుందంట, కట్టుకుంటుందంట. కనుక దేవుని బిడ్డలారా, వాక్యం అనేది కుటుంబాలను కడుతుంది, భార్య భర్తలను కడుతుంది. చాలామంది చెప్తూ ఉంటారు, నాకున్న కోపానికండి అమ్మగారండి మీరు చెప్పే వాక్యాలను బట్టి లోబడుతున్నాను, కానీ నా భర్త దగ్గర నాకున్న కోపానికైతే అసలు ఉండేదాన్ని కాదు, నాకేం తక్కువ, నాకేం తక్కువ ఇలా అంటారు కొంతమంది. నాకేం తక్కువ, నేను పని చేసుకోలేనా, నేను కష్టపడలేనా, ఆయనతో నాకు అవసరం ఏంటి అంటూ ఉంటారు చాలామంది. నువ్వు తక్కువ ఎక్కువ అని కాదు, దేవుడు భార్యగా భర్తగా సృజించాడు, మిమ్మల్ని కలిపాడు. జీవితాంతం వరకు మీరు కలిసి ఉండడం దేవుని వాక్యం. అది విధి విరుద్ధంగా మీరు జీవించకూడదు, వాక్యానికి విరుద్ధంగా మీరు బ్రతకూడదు. అది దేవునికి అవమానం, అవమానం. ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. అర్థమవుతుందా? One plus one is equal to two అని మ్యాథమెటిక్స్ చెప్తుంది. పెళ్లి విషయంలోకి వస్తే దేవుడు అంటాడు one plus one is equal to one అంటున్నాడు దేవుడు. ఒక్కళై ఉండాలి, మీరిద్దరుగా కాకుండా ఒక్కళై ఉండాలి, ఏక శరీరమై ఉండాలి. అర్థమవుతుందా? అందుకే పెళ్లి చేసినాక ఆఖరిలో మాట చెప్తాను, దేవుడు జతపరిచిన వారిని ఏ మనుషుడు వేరు చేయకూడదు, తుదకు మీరు కూడా ఒకరికొకరు వేరవకూడదు అని చెప్తూ ఉంటాను లాస్ట్లో పెళ్లి చేసినాక.
కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు కుటుంబాలు మనం ఎలా కట్టుకోగలమంటే దేవుని వాక్యం వినుట ద్వారానే. ఆయన మాటలు విని వాటిని అనుసరించి నడుచుకుంటే నీ కుటుంబం కట్టబడుతుంది. భార్యాభర్తల మధ్యలో స్థిరమైన బంధం ఉంటుంది. దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. వారి పిల్లల పిల్లలను దేవుడు దీవించునుగాక.